భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా పేరు ప్రసాద్. నేను పశ్చిమ గోదావరి జిల్లా ఆనందపేట నుంచి ప్రార్థన చేస్తున్నాను. నాకు ఇవ్వబడినటువంటి తమిళనాడు తిరునెల్వేలి జిల్లా 11 మండలాలు 518 గ్రామాల కొరకు ప్రార్థన చేద్దాము. కృపగలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా దేశమందు ప్రభా తమిళనాడు తిరునెల్వేలి జిల్లాలోని 11 మండలాలు 518 గ్రామాల కొరకు ప్రభువా నీ పాదాల చెంత ప్రార్థిస్తుంటున్నాను. తండ్రి, నీ కృప చొప్పున అక్కడి ప్రజలు తండ్రి మీ అందు రక్షింపబడడానికి నీ కృప మెండుగా అనుగ్రహించండి. నీవే దేవుడు అని నీ అందు ప్రభువా రక్షణ, తండ్రి స్వస్థత, నీ అందు పాప క్షమాపణ, దేవుని రాజ్యానికి వారసత్వం దొరుకుతుందని వారు ప్రభువా నా తండ్రి నమ్మి విశ్వాసముంచినట్లు నీ కృప మెండుగా అనుగ్రహించండి తండ్రి. దేవా, అక్కడ పనిచేస్తున్నటువంటి తండ్రి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ సిబ్బంది ప్రజలను ప్రేమతో పరిపాలించినట్లు తండ్రి న్యాయముగా వారిని ఏలునట్లు నీ కృపను మెండుగా అనుగ్రహించండి తండ్రి. అక్కడ పనిచేస్తున్నటువంటి తండ్రి మీ సేవకులు వారు చేస్తున్నటువంటి సేవా పరిచర్యను ఫలింపచేయండి నాయన. వారి సమస్తమైనటువంటి అవసరతలు తీర్చండి ప్రభువ. వారి ఆశను ప్రభువ నా తండ్రి అనేక ఆత్మలు రక్షించబడినట్లు ప్రభువ తండ్రి దేవ ఫలవంతముగా పనిచేయుటకు నీ కృప అనుగ్రహించండి. ఇలాగున ప్రార్థిస్తున్నటువంటి ప్రేయర్ పార్ట్నర్స్ని బట్టి, అలాగే యూట్యూబ్ పార్ట్నర్స్ని బట్టి కూడా ప్రార్థిస్తున్నాను. నీ కృప అనుగ్రహించండి. అనేకులు ప్రార్థించడానికి బాధ్యతతోనూ భారముతోనూ ప్రార్థించేవారుగా మా దేశాన్ని ప్రభువా రక్షింపబడ్డానికి తండ్రి దేవా నీ దగ్గర గోజాడేటువంటి ప్రభా విశ్వాసముతో మేము ప్రార్థించేవారంగా ఉండడానికి నీ కృప అనుగ్రహించండి. మా దేశాన్ని స్వస్థపరచండి, నీ కాపుదలు అనుగ్రహించండి. యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.